హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ebcనేస్తం రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. కాకపోతే వెంటనే ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ ఒక పని చేస్తేనే రైతుల యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. అలాగే ఏ రైతుల ఖాతాల్లో ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఏ జిల్లాలకు జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ebcనేస్తానికి సంబంధించి 13,500 రూపాయలు, రైతు భరోసాకు సంబంధించి 15,000 రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ అవుతున్నాయి. ebcనేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాని వారు వెంటనే కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో కూడా 13,000 రూపాయల చొప్పున నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరిగింది. అలాగే రైతు భరోసాకు సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. చాలామంది అయితే చెక్ చేసుకోవట్లేదు. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలను రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోండి. జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ఆల్ఫాబెట్ వైజ్ ఏ నుంచి జెడ్ వరకు అంటే మొదటగా ఈ వారం రోజుల పాటు జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా రైతు భరోసా, అదేవిధంగా ebcనేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.